నేను చేస్తే నాకు తేడా అనిపిస్తుంది. అది అర్థం చేసుకోండి సార్.
కాటా ఇప్పుడు ఆల్రెడీ ఒక అతను శ్రీకాంత్ అనే అతను వచ్చిండు.
చేస్తే భయపడాలి, ఏం అవసరం లేదు సార్. అది అది జంపింగ్ అవుతుంది దాని గురించి
మరి అట్లా జంప్ అయితే ఇప్పుడు నాకు బాధ్యులు ఎవరు?
సార్. ఆ గడ్డి పీజే కర్మ నాకు లేదు సార్, దయచేసి మీరు అనవాకండి.
మరి ఎట్లా ఎట్లా చెప్పండి?
ఒకవేళ తేడా వస్తుంది, మేము చేసేయడం కూడా వీలు లేదు. అన్ని సీళ్ళు ఉంటుంది దానికి, మేము
నేను ముప్పై సార్
ఇప్పుడు కిం ఇప్పుడు కింటాకి రెండు కేజీలు తేడా వస్తుందా
చేసేయడం కూడా వీలు లేదు దానికి. ఏమి
సార్ మూడు ముప్పై మూడు క్వింటాల ఎనభై నాలుగు కేజీలు తీసుకుంటే ఎనభై నాలుగు కేజీలు తేడా వస్తుందండి కాటా ప్రకారం.
అండి?
ఎనభై నాలుగు కేజీలు తేడా వస్తుంది. ఎనభై నాలుగు కేజీలకి ఇప్పుడు మీరు ఒకటి పెడితే బరాబర్గా ఉందని బల్లాగు తీరు, నాలుగు పెడితే
చూశారు కదా,
కాటా అదే చెప్పేది నేను మీకు ఇందాక.
జంప్ ఎంతసేపు అయింది? ఎంతసేపు అవుతుంది జంపు?
జంప్ అవుతుంది సార్ అది, ఆ
అట్లా కాదు
జంప్
కాటా తడిసి జంప్ అవుతుంది సార్ కాటాలు.
అట్లా కాదు సార్, జంప్ అనేది
ఇప్పుడు తూనికల వాళ్ళకి తెలుసు, మీరు
అట్లే ఉంది,
మీరు అంత బేరం చేసేటోళ్ళు
ఎందుకు ఇప్పుడే తీస్తే రేపు వచ్చారు
కదలకుండా అట్లనే ఉంది,
ఎందుకు జంప్ అవుతుందండి?
తూనికల వాళ్ళు వచ్చారు రండి సార్, రేపు అప్పుడు తీసుకోండి
కదలకుండా అట్లే ఉంది.
అంత బేరం చేసేటోళ్ళు ఎందుకు ఎందుకు జంప్ అవుతుంది?
సార్. మీరు తూనికల వాళ్ళు వచ్చాక తీసుకోండి రేపు. ఇప్పుడు తీసి నన్ను బదనాం చేయడం తప్పు, వేస్ట్ అది.
బదనం కాదండి,
రేపు తూనికల వాళ్ళు వచ్చాక పర్ఫెక్ట్గా వాళ్ళు ఏం చెప్తారో వినండి.
పిలిపియండి రేపటిదాకా ఎందుకు?
అది మరి పిలిపియండి, ఇప్పుడే పిలిపియండి తూనికల వాళ్ళు, మీరు చూసుకోండి కేసు ఎంత కేసు అయితే
అదే వస్తున్నారని చెప్పారట వాళ్ళ కస్టమర్.
నేను ఆల్రెడీ కంప్లైంట్ కూడా చేసిన సార్ తూనిగల్ సార్కి, ఆయన సత్యనారాయణ గారికి ఆయన ఫోన్ చేశా.
నేను కావాలి.
మనుగూరులో ఉన్న భద్రా మనుగూరులో ఉన్న అప్పుడు తేడా వచ్చినప్పుడు ఇదేం సార్ అని అడిగిన అడిగినందుకు మీకు అరవై కేజీలు తీసేస్తాను నీళ్ళ నుంచి.
నైట్ రేక్ వేయకుండా పోయారు.
ఈసారి ఎందుకు తేడా వచ్చింది? కాటి జంప్ ఒకటి జంప్ అవుతుంది, తడిసి వస్తుందన్న.
నేను ప్రతిసారి పెట్టలేదు సార్, ప్రతిసారి కూడా పెట్టలే. ఎప్పుడు కూడా నమ్మకం నమ్మకం మీద తీసుకుపోతున్నా వీళ్ళ దగ్గర నమ్మకం మీద తీసుకువెళ్తాను.
ప్రతిసారి బాటిల్ పెట్టుకొని చూసుకుంటారా అన్నారు. అది సార్ మాకు ఆ గడ్డి పీదిన కర్మ లేదు సార్, దండం పెట్టి మీరు ఎందుకు అనవసరంగా బదనాం చేయకండి మమ్మల్ని, తప్పది.
నేను నేను మిమ్మల్ని ఏమన్నా వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టింది లేదు, మిమ్మల్ని ఏం చేసింది లేదు.
అది మేము మాకు అవసరం లేదు. ఆ పీజీనే కర్మ లేదు సార్ మాకు, ఆ పీజీనే కర్మ లేదు.
మళ్ళీ ఇంకా ఇద్దరు చేయాలంటే తడిబట్ట పెట్టుకుని నేను ప్రమాణం చేయాలా?
చేస్తారండి, నేను ప్రమాణం చేస్తారండి అంటాను. అది ఇంకేం సార్?
నీ కాటే ప్రత్యక్ష సాక్ష్యం చెప్తా అంటే యువతల తడిపట్ట స్వామి వాళ్ళు ఏం చేయాలా?
ఇప్పుడు కాడ చెప్తానే ఉంది కదా సార్, రెండు కేజీలు ఎక్స్ట్రా.
సార్ బండ్లు రిపేర్ రావా సార్ మనకి? మీరు తిరిగే బండ్లు రిపేర్ చేపిరా?
ఆ మాట చెప్పండి.
ఇప్పుడు అది చెప్పండి.
మీరు రిపేర్ రిపేర్ చేపిరా బండ్లు?
అదే అదే
రిపేర్ అయితే కావా?
ఓకే సార్,
ఐరన్ కాటా అయితే ఎత్తి కొడతా అంటే తూగాలు తేడా వస్తాయి రావా?
ఓకే. బట్ చెక్ చేసుకోలేదు, తీసుకెళ్తాను ఎప్పుడు నమ్మకం మీద.
మాది ఇంకో షాప్ ఉందండి అక్కడ. సార్ ఇంత ధైర్యంగా ఎందుకు చెప్తాను నేను? ఇంత అవసరం నాకు?
ఇంకా నువ్వు మోసం చేయి, ఫోర్ ట్వంటీ నీ మీద పెట్టాలా కేసు?
మోసం చేసిన నన్ను మీరు నన్ను మోసం చేసారు సార్.
నీ మీదనే పెడతాము, కేసు మొత్తం నీ మీదనే పెడతాం.
నన్ను నేను బాధ కాదు, నాకు అన్నిసార్లు కూడా నువ్వు రెస్పాన్సిబిలిటీ మీరే బాధ్యులు.
అలాంటి అరామకులు ఎంతమంది వస్తారు రోజు?
మీ పిల్లలని పట్టుకో. నువ్వు ఇప్పుడు అట్ట జ్యోతి మందిని ఎంతమందిని ఉంచాలని చూస్తానా? ఒక్క ముప్పై మూడు క్వింటాలకే ఎనభై నాలుగు కేజీలు ఎక్స్ట్రా వచ్చిందంటే ఎన్ని డబ్బులు నువ్వు
కాటాట తడిసింది, తడిస్తే నాలుగు కేజీలు ఎక్కువ వస్తుందా? ఎన్ని లాగినా దాని మీద
ఆగండి ఒక నిమిషం సార్, మీరు అన్నది బాగానే ఉంది.
ఇవాళ కొత్తది?
మీరు వాదన వేసుకోవద్దు, మీరు వాదన
ఒక నిమిషం సార్, నేను మీరు అన్నది బాగానే ఉంది. నాకు అక్కడ ఇంకో కాటా ఉంది, దాని మీద కూడా పెట్టుకొని చెక్ చేసుకోండి.
అట్లా కాదు సార్,
తేడా చేస్తుందా?
అసలు మాకు అవసరమే లేదు.
నేనెందుకు నేనెందుకు మాట్లాడు
మీరు
తేడా చేస్తాం మేము, అవసరం ఉంది.
నాకు ఇక్కడ జరిగింది అన్యాయం, నేను ఇక్కడనే మాట్లాడతా.
ఇంకో బాటిల్ ఇంకో బాటిల్ ఇంకో కాటా కూడా ఉంది నాకు దగ్గర, బాటిల్ పెట్టుకొని చూసుకోండి.
సార్ నాకు ఇక్కడ అన్యాయం జరిగింది, ఇక్కడనే మాట్లాడతా, అక్కడికి నేను ఎందుకు పెడతా పోయి.
నువ్వు అది కరెక్ట్ ఉందేమో, ఇది తప్పు ఉందేమో మాట్లాడే తెలుస్తుందండి.
ఇదేదో తేడా వచ్చిందని
అది కరెక్ట్ ఉంది. ఇప్పుడు నువ్వు నీ కళ్ళ ముందేగా నువ్వు పెట్టించి నువ్వు ఆడబోసి.
అది కాటా వేసాను.
నమస్కారం అండి, నా పేరు దేశిని ఉపేందర్, మాది మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం చిలుకోడు విలేజ్. నేను ఇప్పటికీ వీళ్ళ దగ్గర నాలుగు సార్లు ఐరన్ కొన్నాను. కొన్నాక మొత్తం కాటా వేసి ట్రాక్టర్ మీద లోడ్ చేసినాక బిల్లు కట్టమైన టైంలో బిల్లు కడతా ముప్పై మూడు క్వింటాల ఎనభై ఐదు కేజీలు జోకించుకున్నాండి. నాకు ఆ బాటిల్ పెట్టి ఒకసారి లాస్ట్కు పేమెంట్ కట్టాక బాటిల్ పెట్టి చూపించండి అని కాటా మీద పెడితే బాటిల్ పెడితే రెండున్నర కింటాకి కింటా బాటిల్ పెడితే ఇరవై ఐదు కేజీ రెండున్నర కేజీలు ఎక్స్ట్రా వస్తుందండి. ఇదేం సార్ అని అడిగితే షాప్ ఓనర్ గారు ఏమంటాడంటే, సార్ అది ఏదో కాటా మిస్టేక్ అయినట్టుంది, నేను అరవై కేజీలు తీసేస్తా సార్, ఓవరాల్గా మొత్తం అరవై కేజీలు తీసేస్తా అని చెప్పేసి అన్నాడు. అట్లా కాదు సార్, నాకు ఇప్పుడు నేను మీ దగ్గర నేను నాలుగు సార్లు తీసుకెళ్ళినా, నాకు ఎప్పటి నుంచో మీరు ఇదే మోసం చేస్తారు కదా, ఇది మీకు పద్ధతి కాదని చెప్పేసి నేను అన్నందుకు, లేదు సార్ మీరిద్దరు మీరు మేము కలిసి తడిబట్ట సాయం చేద్దాం సార్, అవసరమైతే నేను నా అట్లా మోసం చేసేటోను కాదు అని చెప్పేసి అంటాను. మీరు కూడా లైవ్ ప్రత్యేక సాక్షి చూశారు. ఇక్కడ బాటిలు కింటా బాటిల్ పెడితే లోన తూకం నూట రెండు కేజీలు చూపిస్తుంది, ఇక్కడ వంద కేజీలు పెడితే అక్కడ నూట రెండు కేజీలు చూపిస్తుంది. సో ఈ చొప్పున నన్ను మోసం చేసి నా దగ్గర అన్యాయంగా ఎనభై నాలుగు కేజీల ఐదు వందల గ్రాములకి ఇరవై ఐదు వేల నాలుగు వందల రూపాయలు ఎక్స్ట్రా డబ్బులు తీసుకున్నారు సార్. నేను ఆల్రెడీ రెండు లక్షలు పేమెంట్ చేసేసిన, ఇప్పుడు ఇంకొక పన్నెండు వేలు చేయాలి సార్. నేను ఫోన్పే కొడదామనే టైంలో ఒకసారి బాటిల్ పెట్టి చూపించండి అన్నప్పుడు నాకు ఇది కనపడ్డది సార్. ఇది జరిగింది.